సర్వోన్నతుడు అధిక స్తోత్రమునందగిన యేసయ్య నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడగు యేసుక్రీస్తు నామంలో Heavenly Light Ministries తరపున అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నానండి. పాట పాడుకుంటూ ఈ ఉదయకాల సమయము మే మాసము పదమూడవ తారీఖున దేవుణ్ణి హృదయపూర్వకంగా ఆరాధిద్దాం. హల్లెలూయా, thank you lord. నా నీతి సూర్యుడా, భువినేలు యేసయ్యా, సరిపోల్చలేను నీతో ఘనులైన వారిని. నా నీతి సూర్యుడా, భువినేలు యేసయ్యా, సరిపోల్చలేను నీతో ఘనులైన వారిని. రాజులకే రారాజువు, కృప చూపే దేవుడవు, నడిపించే నజరేయుడా, కాపాడే కాపరివి, నా నీతి సూర్యుడా, భువినేలు యేసయ్యా, సరిపోల్చలేను నీతో ఘనులైన వారిని. మేలుకై సమస్తమును జరిగించుచున్నావు నీవు, ఏదియు కొదువ చేయవు. నిన్నాశ్రయించిన వారిని. మేలుకై సమస్తమును జరిగించుచున్నావు నీవు, ఏదియు కొదువ చేయవు. నిన్నాశ్రయించిన వారికి భీకరమైన కార్యములు చేయుచున్నవాడా, సజీవుడవై అధిక స్తోత్రము పొందుచున్నవాడా, ఘనపరతును నిన్నే ప్రేమించే యేసయ్యా, నీవుంటే చాలయ్యా, నడిపించే నజరేయుడా, కాపాడే కాపరివి, నా నీతి సూర్యుడా, భువినేలు యేసయ్యా, నా నీతి సూర్యుడా, భువినేలు యేసయ్యా, సరిపోల్చలేను నీతో ఘనులైన వారిని, సరిపోల్చలేను నీతో ఘనులైన వారిని. హల్లెలూయా. మన మధ్య దైవదాసులు ఈ ఉదయకాల వాగ్దానాన్ని మన మధ్య తెలియజేస్తారు.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడును గాక. మే మాసము పదమూడవ తారీఖున ఉదయకాలము పరిశుద్ధమైన వాగ్దానమును చదువుకొని దేవుణ్ణి స్తుతిద్దాం. రెండో సమూయేలు గ్రంథం ఏడవ అధ్యాయము పదకొండవ వచనములోంచి మనము ధ్యానించుకోబోతున్నాం. నీ శత్రువుల మీద నీకు జయమిచ్చి నీకు నెమ్మది కలుగచేసి ఉన్నాను. ఆమేన్. ఇది కంప్లీటెడ్ చెప్పండి, కలగ చేసి ఉన్నాను, కలగ చేయబోతున్నాను లేదా కలగ చేస్తాను అన్న మాట కాదు, కానీ కలగ చేసి ఉన్నాను అంటున్నాడు. ఇక్కడ రెండు మాటలు మనం నేర్చుకోబోతున్నాం. అంటే రెండు వాగ్దానాలు ఇవ్వబడినాయి. మొదటిది, నీ శత్రువుల మీద నీకు జయమునిచ్చి. హల్లెలూయా. నీ శత్రువులు ఎవరు? హల్లెలూయా. అంటే ఈ లోకపరంగా మన శత్రువు సాతానుగాడు, అందరికి తెలుసు, అది ఓపెన్. వాడిని మీద మనకు దేవుడు జయమిచ్చి ఉన్నాడు. అంటే ఆ జయం మనకు ఎలాగ అనుగ్రహించబడిందో మనందరికీ తెలుసు కదా. యేసుక్రీస్తు సిలువలో వాడి తలను చితక్కొట్టి ఉండగా, హల్లెలూయా. మనం మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయంలో ఏమో చదువుతాము? మనుష్య కుమారుడు ప్రత్యక్షం అవుట వలన సాతానుగాడి క్రియలను లయపరచడానికి ఆయన వచ్చి ఉన్నాడని చదువుతాం. పాపమును లయపరచడానికి యేసుక్రీస్తు వచ్చాడని చదువుతూ ఉంటాం. హల్లెలూయా. అంటే నీ శత్రువుల మీద ఆల్రెడీ జయము నీకు అనుగ్రహించబడింది. కానీ నువ్వు ప్రతిదినం నీ జీవితంలో ఏమనుకుంటావు? నేనేమనుకుంటాను, పాపం మీద నాకు ఇంకా జయము రాలేదు అనుకుంటాం. ఈ లోకంలో ఉన్న శాపం మీద నాకు జయము రాలేదు అనుకుంటాం. ఈ లోకంలో ఉన్న ఏమంటారు ఆర్థికమైన సమస్యల నుండి నాకు జయము రాలేదు అనుకుంటాం. లేతే కుటుంబ సంబంధమైన సమస్యల నుండి నాకు జయము రాలేదనుకుంటాం. లేకపోతే సమాజంలో జరుగుతున్న ఏమంటారు అన్యాయాల మీద నాకు జయము రాలేదనుకుంటాం. వాటన్ని మీద క్రీస్తు వాటన్నిటి మీద క్రీస్తు నీకు నాకు జయమును అనుగ్రహించి ఉన్నాడు. కానీ మనం ఇంకా వాటిని పూర్తిగా స్వాధీనపరచుకోలేని స్థితిలో ఉన్నాం. హల్లెలూయా. ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ నేను మీకు తెలియజేస్తాను. హల్లెలూయా. ఏంటి అంటే, ఇప్పుడు దేవుడు నీ ముందు జయాన్ని సిద్ధపరిచి ఉన్నాడు. హల్లెలూయా. నా శత్రువు ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరిచి ఉన్నావు అన్నాడు. అంటే అర్థమేంటి? జయం అనే భోజనమును సిద్ధపరిచి ఉన్నావు. నువ్వు వెళ్ళి ఏం చేయాలి? దాన్ని తీసుకోవాలి. దాన్ని నీ హస్తాల్లోకి తీసుకోవాలి, నీ జీవితంలోకి తీసుకోవాలి. నీ జీవితంలో దానికి దానిని నువ్వు అన్వయించుకోవాలి. దానిని నువ్వు నమ్ముతూ దాన్ని నువ్వు అంగీకరిస్తూ ఉండాలి. దాని యందు నీవు విశ్వాసంతో అడుగులు వేస్తూ ఉండాలి. కానీ నువ్వు ఇంకా నాకు జయం రాలేదు, ఇంకా విజయం నేను పొందుకోలేదు, ఇంకా వాటి మీద నేను జయాన్ని అనుభవించలేకపోతున్నాను అని నీ ఆలోచనను వ్యతిరేకంగా నువ్వు ఆలోచించినంత కాలము నువ్వు జయాన్ని అనుభవించలేవు. కానీ బైబిల్ ఏం సెలవిస్తుంది? యవనస్తుడా, నీవు బలవంతుడవు, నీవు జయము పొంది ఉన్నావు అని అంటున్నాడు. అంటే అర్థం ఏంటి? యవనస్తులు మనం అందరము మనం అందరం బలవంతులమై ఉన్నాము, మనం జయం పొందుకొని ఉన్నాము. అంటే నేను జయం పొందుకొని ఉన్నాను అని నేను నమ్మి దాన్ని విశ్వసిస్తూ అడుగులు వేస్తూ ఉండాలి. పాపపు ఆలోచనలు రావచ్చు, లేకపోతే సాతానుగాడు మనల్ని క్రీస్తు నుంచి వేరుపరచటానికి వ్యతిరేకపు ఆలోచనలు తీసుకురావచ్చు. వాటన్నిటిని మనం ఏం చేయాలి? ఎదుర్కొంటూ వాటన్నిటిని జయిస్తూ ముందుకు వెళ్ళాలి. వాటన్నిటిని త్రోసిపుచ్చుతూ ముందుకు వెళ్ళాలి. ఉదాహరణకు ఇప్పుడు మనం గమనించిన వాక్యం చూస్తే జయము పొందుకొని ఉన్నామన్నాడు. మొదటి కొరింథీ పత్రికలో ఏమంటాడు? యేసు క్రీస్తునందు మీకు అత్యధికమైన విజయము అనుగ్రహించబడింది అంటాడు. హల్లెలూయా. అంటే జయము అనేది ఆల్రెడీ కంప్లీట్ చేయబడింది. You are already victory, you are already receive the victory. నువ్వు ఆల్రెడీ అది నువ్వు పొందుకొని ఉన్నావు. దాన్ని నీ జీవితంలో అన్వయించుకుంటూ ఉండాలి. ప్రతిదినము నువ్వేం చేయాలి? నేను దీవించబడ్డాను, నేను ఆశీర్వదించబడ్డాను, నేను అభివృద్ధి చెందుతున్నాను, నేను ఫలిస్తున్నాను, నేను విస్తరిస్తున్నాను, నేను అనేక మందికి గొప్పగా అనేక ఎదు అనేక మనుషుల ఎదుట, అన్ని జనుల ఎదుట, లేకపోతే అధికారుల ఎదుట దేవుడు నన్ను హెచ్చిస్తున్నాడు అని నీవు ఏం చేస్తుండాలి? సాతాను గారితో చెప్తుండాలి. వాడేం చెప్తుంటాడు? నువ్వు ఓడిపోయిన వాడవు, నీవు ఎన్నడూ విజయం పొందుకోని వాడవు, నువ్వెప్పుడు ఏమంటారు ఆశీర్వదించబడిన వాడవు, నువ్వు వర్ధిల్లించబడవు, నువ్వు విస్తరించబడవు నీతో చెప్తుంటే వాడు, నీవు వాడితో చెప్తుండాలి. వాడితో ఏమనాలి? నేను ఆశీర్వదించబడ్డానని చెప్పాలి. నువ్వేం చెప్పాలి? నాకు దేవుడు విజయం ఇచ్చాడని చెప్పాలి. నువ్వేం చెప్పాలి? నువ్వు నీ పక్కన వారితోనో ఎదుటి వారితో చెప్పటం కాదు, నీలో ఉన్న నీ ప్రాణమునకు, నీ హృదయమునకు నీవు చెప్పుకుంటూ ఉండాలి. నీ మనస్సుకు చెప్పుకుంటుండాలి, నీ ఆలోచన చెప్పుకుంటుండాలి, దేవుడు నాకు విజయాన్ని అనుగ్రహించాడు అని. హల్లెలూయా. రెండో మాట ఏంటి? నెమ్మదిని కలుగచేశాడు. హల్లెలూయా.
రెస్ట్ చెప్పండి, పీస్ వేరు. I'm not talking about peace, talking about rest, విశ్రాంతి. హల్లెలూయా. విశ్రాంతి వేరు, నెమ్మది విశ్రాంతి ఒకటైతే సమాధానము శాంతి వేరు. హల్లెలూయా. నెమ్మది విశ్రాంతి అనేది ఒక భాగము, శాంతి సమాధానం అనేది ఇంకొక భాగము, రైట్? ఇప్పుడు మనము సమాధానం గురించి శాంతి గురించి మాట్లాడట్లేదు, ఇక్కడ నెమ్మది గురించి మాట్లాడుతున్నాం, అంటే విశ్రాంతి గురించి మాట్లాడుతున్నాం. ఇప్పుడు బాగా అలసిపోయి వచ్చామండి, బాగా అలసిపోయి వచ్చాం. మనం ఒక గ్లాస్ నీళ్ళు తాగి అలా మంచం మీద ఒరిగామనుకోండి, ఏమనిపించింది? నెమ్మది అనిపించింది కదా, విశ్రాంతిగా అనిపించింది. బాగా చెమట పడుతుంది. ఒక ఫ్యాను కూలరు ఏసీ వేసుకుంటే ఎలా ఉంటుంది? హృదయానికి నెమ్మది కలుగుతుంది, విశ్రాంతి కలుగుతుంది. బయట వే ఎండ వేడికి, ఎండ ఏమంటారు, ఆ వడగాల్పులకు మన శరీరం అంతా ఏమైపోయింది చెప్పండి? బాగా నలిగిపోయింది. ఆ నలిగిపోయిన శరీరానికి ఒక చల్లని గాలి, చల్లని ఆ ఏమంటారు, ఆ గాలి మన శరీరానికి తగిలినప్పుడు విశ్రాంతి కలుగుతుంది, నెమ్మది కలుగుతుంది. దేవుడు ఇక్కడ అదే అంటున్నాడు, తనకు చుట్టుపక్కల అంటే తన రాజ్యమునకు చుట్టుపక్కల ఎక్కడైతే ఆ శత్రువుల చేత ఏమంటారు యుద్ధాలు లేకపోతే శత్రువులు జరిగే ఏమంటారు ఆ పోరాటాలు, వాటన్నిటిలో నుంచి దేవుడు దావీదుకు నెమ్మదినిచ్చాడంట. హల్లెలూయా. జయమును అనుగ్రహించటము ఒక విషయము, అటు తర్వాత నెమ్మదిని అనుగ్రహించడం. అంటే ఇక నువ్వు పోరాటం అనేది నీకు ఉండదు, ఇక యుద్ధం అనేది ఉండదు. నీ జీవితంలో నువ్వేమాత్రము యుద్ధము చేయాల్సిన అవసరం నీకు రాదు అనే దానికి నిదర్శనం అది. హల్లెలూయా. నెమ్మది ఎప్పుడు? ఇంకా నీకు పోయి కూర్చున్నావు, ఫ్యాన్ కింద కూర్చున్నావు, నీకు చెమట పట్టిద్దా? ఏసీలో కూర్చున్నావు అంటే నీకు ఏమంటారు ఇరిటేషన్ వచ్చిందా? రాదు. హల్లెలూయా. అంటే అర్థం ఏంటి? విశ్రాంతి వచ్చేసింది, నెమ్మది వచ్చేసింది. అంటే ఇంకా చెమట పట్టడానికి లేకపోతే ఆ వేడి నిన్ను తాకటానికి అవకాశం లేదు. నువ్వు ఎక్కడున్నావు? చల్లని ఏమంటారు గృహంలో ఏమంటారు నువ్వు కూర్చొని ఉన్నావు, లేదా అక్కడ సేద తీరుతూ ఉన్నావు. దేవుడు అదే మాట్లాడుతున్నాడు నీ జీవితంలో. నీ జీవితాల్లో యుద్ధ కాలాలు ముగించబడ్డాయి, నీ జీవితంలో పోరాట కాలములు ముగించబడ్డాయి. ఇప్పుడు నీ జీవితము విశ్రాంతికి, నెమ్మదికి, సేద తీరేదానికి దేవుడు నిన్ను నన్ను తీసుకువెళ్తున్నాడు. హల్లెలూయా. సేద తీరుతున్నప్పుడు ఏమవుతుందో తెలుసా? మన ఆత్మ పరవశంతో దేవుణ్ణి ఆరాధిస్తుంది. మన ఆత్మ ఆయనతో ఏమైపోయింది? ఏకమైపోతుంది. హల్లెలూయా. పోరాటం ఉంటే దేవుడితో ఏకం కాలేము, ఆత్మ ఆయనతో సహవాసం చేయలేము. ఆ పోరాటాలన్నీ తీసివేస్తున్నాడు, ఆ యుద్ధాలన్నీ తీసివేస్తున్నాడు. మన హృదయానికి సేదమిస్తున్నాడు, నెమ్మదిస్తున్నాడు, విశ్రాంతినిస్తున్నాడు. మన జీవితం సేద తీర్చబడి మనము ఆయనతో మిళితమైపోయి ఆయనలో పరవశిస్తూ ఆయన్ని ఆరాధించే గొప్ప ధన్యత ఇస్తున్నాడు. ఆయనను మహిమపరిచే గొప్ప ధన్యత ఇస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. నీ జీవితంలో ఇక పోరాటం అనేది లేదు కాబట్టి నువ్వేం చేయాలి? ఆయనను పరవశించి ఆరాధించాలి, పరవశించి ఆయనను మహిమపరచాలి, పరవశించి ఆయనను ఆస్వాదించాలి, ఆయనను అనుభవించాలి. ఆయనను ఎల్లప్పుడూ నీ ముందు నా ముందు ఏం చేయాలి? ఉంచుకొని ఉండాలి. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్, హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. దేవుడు నీ జీవితంలో కూడా నీ శత్రువుల మీద నీ జయమిచ్చాడని నమ్ము. నీ జీవితంలో పోరాటాలన్నీ ముగించి, యుద్ధాలన్నీ ముగించి నెమ్మదిని విశ్రాంతిని దేవుడు నీకు అనుగ్రహించాడని నమ్ము. దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీకున్న సమస్తాన్ని దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఈ ఉదయకాలము నువ్వు మాట్లాడిన మాటను బట్టి వందనాలు. అవును ప్రభా, మా శత్రువుల మీద మాకు జయమును అనుగ్రహించి ఉన్నావు, మాకు నెమ్మదిని కలుగ చేసి ఉన్నావు. ఇక ప్రభా, శత్రువు అనేవాడే లేడు మా జీవితంలో. పాపం మీద జయమిచ్చావు, శాపం మీద జయం జయమిచ్చావు, రోగం మీద జయమిచ్చావు ప్రభా, అంధకారం మీద, చీకటి మీద ప్రభా, ఆకాశ శక్తుల మీద తండ్రి, దురాత్మ సమూహుల మీద ప్రభా నీకు వందనాలు తండ్రి, లోకనాథుల మీద ప్రభా, సాతాను గాడి మీద ప్రభావం మీద, వాడి శక్తి మీద ప్రభా మాకును జయమిచ్చి ఉన్నావు. దాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి, నీకు వందనాలు. వాడు తండ్రి, వాడి శక్తులు కానీ, వాడి ప్రభావం కానీ మా మీద కానీ, మా కుటుంబం మీద కానీ, మా మీద సమస్తం మీద కానీ ఏమాత్రము లేకుండా సమస్తమును ప్రభా లయపరిచి మాకు జయమిచ్చి ఉన్నావు. ఇక మీ జీవితంలో పోరాటమే లేదంటున్నావు, ఆత్మీయమైన పోరాటాలు లేవు, ఆత్మీయ యుద్ధాలు లేవు అంటున్నావు ప్రభా. నెమ్మదినిచ్చానంటున్నావు, సమా తండ్రి విశ్రాంతినిచ్చానంటున్నావు, సేద తీరం అంటున్నావు ప్రభా. నీలో తండ్రి నీకు వందనాలు. నీలో ప్రభా విశ్రాంతి కలిగి పరవశిస్తూ తండ్రి ఉల్లసిస్తూ ఉత్సహిస్తూ నిన్ను ఆరాధించటానికి, నిన్ను ఘనపరచటానికి మాకు సహాయం చేయమని అడుగుతూ ఉన్నాం. పరవశులమై ప్రభా తండ్రి పరలోక రాజ్యాన్ని అనుభవిస్తూ, పరలోక రాజ్యాన్ని మేము స్మరిస్తూ ప్రభా ఈ లోకంలో నిన్ను తండ్రి అనుభవించే కృపను దయచేయండి. భూలోకంలో పరలోక అనుభూతి మాకు దయచేయమని అడుగుతూ మహిమ ఘనత ప్రభావములు ఆరోపిస్తూ యేసు నామములో అడుగుచున్నామా ప్రియ తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. దేవుని నామం మహిమపరచబడును గాక. పాస్టర్ Solomon Raj యూట్యూబ్ ఛానల్ని ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగనే షేర్ చేయండి. మేము ప్రతిదినము ఉదయకాలము దేవుని పరిశుద్ధమైన వాగ్దానమును తెలియచేస్తుండగా విన్న వారందరూ కామెంట్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా తెలియచేస్తూ మాటలు ముగిస్తున్నాను.